Hi friends, నేను మీ కృష్ణ, మీరు చూస్తున్నారు Krish Digital YouTube channel. Friends, U P I వాడే వారికి అయితే ఇది పెద్ద గుడ్ న్యూస్ అనే చెప్పాలి. ఎందుకంటే ఆర్బీఐ ఈరోజే యూపీఐ లిమిట్ని ఒక లక్ష నుండి ఐదు లక్షలకైతే పెంచడం అయితే జరిగింది. సో ఈ యూపీఐల వల్ల ఇప్పటికే బ్యాంకులో లావాదేవీలు అయితే తగ్గిపోయాయి. మనీ డిపాజిట్ కానీ మనీ ట్రాన్స్ఫర్ కానీ అన్నీ యూపీఐతోనే చేసుకుంటున్నారు. ఇంతకుముందు హాస్పిటల్స్ కానీ లేకుంటే స్టడీ పర్పస్ మేనేజ్మెంట్కు ఫీజు కట్టడానికి రెండు లక్షలకు అయితే పరిమితి అయితే ఇచ్చారు. సో ఇప్పుడు మనం ఎవరికైనా దేనికోసమైనా ఒక యూపీఐ నుండి ఐదు లక్షల వరకు అయితే ట్రాన్స్ఫర్ అయితే చేసుకోవచ్చు. సో మీ దగ్గర ఎన్ని బ్యాంక్ అకౌంట్లు ఉంటే అన్ని బ్యాంక్ అకౌంట్లు ఒక్కొక్క అకౌంట్ నుండి ఫైవ్ ల్యాక్స్ వరకు అయితే వెళ్తాయి. సపోజ్ మీ దగ్గర నాలుగు బ్యాంక్ అకౌంట్లు ఉంటే నాలుగు బ్యాంకులకి వెళ్ళి five five lakhs twenty lakhs అయితే వెళ్తాయి. సో ఇంతకుముందు మనకు ఒక బ్యాంక్ అకౌంట్ నుండి ఒకటే లక్ష వరకు ఉండేది. ఇప్పుడు ఫైవ్ ల్యాక్స్ వరకు అయితే మనం మనీ పంపుకోవచ్చు. Thank you for watching this video friends. Like, share and subscribe.